నమస్తే, welcome to Bell TV, voice of voiceless. ఇక congress లో కల్లోలం సృష్టిస్తా ఉంది miryalaguda లో. కమిటీల లొల్లి గత 5-6 నెలల నుంచి మొదలైనటువంటి లొల్లి తారస్థాయికి చేరుకుంది. మాటల వరకే ఇప్పటి వరకు ఉన్నటువంటి congress కమిటీల లొల్లి ఇప్పుడు చేతల వరకు వచ్చి ఒకరికొకరు తోపుకునే స్థితికి చేరుకుంది. సమన్వయపరచాల్సినటువంటి నాయకులు ఎవరు సమన్వయపరచకపోవడంతో ఇరు వర్గాలు బాయి బాయి అనుకుంటున్నాయి. గణతంత్ర దినోత్సవం సందర్భంగా congress party కార్యాలయం సాక్షిగా కార్యకర్తలు వర్గాలుగా విభజించబడి ఒకరికొకరు తోచుకున్నటువంటి పరిస్థితి miryalaguda congress లో చోటు చేసుకుంది. miryalaguda పట్టణ అధ్యక్ష పదవి కోసం రెండు వర్గాలు, ఇటు jana reddy వర్గం, అటు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల లక్ష్మారెడ్డి వర్గం గత కొంతకాలంగా వివాదం నడుస్తుంది. గత 5 నెలల క్రితం కొత్త కమిటీలను, పాత వాటిని రద్దు చేస్తూ కొత్త కమిటీలు వేస్తూ జిల్లా అధ్యక్షుడైనటువంటి ఇదే నియోజకవర్గానికి చెందినటువంటి డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్ ఆధ్వర్యంలో కొత్త కమిటీలను వేయడం జరిగింది. పట్టణ అధ్యక్షుడిగా గాయం ఉపేందర్ రెడ్డిని, అదేవిధంగా బ్లాక్ congress అధ్యక్షుడిగా సైదులను వేయడం జరిగింది. ఇక అంత ముందుకు ఉన్నటువంటి వేణుగోపాల్ రెడ్డి, అదేవిధంగా అర్జున్ ఇద్దరిని కూడా తొలగించడంతో వారు కూడా తామే పదవిలో ఉన్నట్టుగా వారు కూడా ప్రకటిస్తుండడం, ఇప్పటి వరకు కూడా వారు కూడా కొనసాగుతూ ఆ పదవులతోటే కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి పరిస్థితులలో ఇప్పుడు తారస్థాయికి చేరింది. ఒకరిపై ఒకరు తానే miryalaguda పట్టణ అధ్యక్షుడిని అంటూ వేణుగోపాల్ రెడ్డి అంటుండడం, గాయం ఉపేందర్ రెడ్డి నేనే అంటుండడం వివాదాస్పదంగా అవుతుంది. ఇటువంటి నేపథ్యంలో గత 2 రోజుల క్రితం జరిగినటువంటి వార్డు సభ్యులలో తీర్మానం చేసుకొని పట్టణ అధ్యక్షుడిగా వేణుగోపాల్ రెడ్డి అంటూ ప్రకటించడం, ఇప్పుడు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు కార్యాలయంలో జెండావిష్కరణ సందర్భంగా ఏర్పడినటువంటి వివాదం చిలికి చిలికి గాలివానల తోపులాటకు ఒకరిని ఒకరు తీవ్రంగా విమర్శించుకునే స్థాయికి చేరుకుంది. ఒకే పార్టీకి చెందినటువంటి వీరు రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకుంటుండడం, ఒకే పార్టీకి సంబంధించినటువంటి వారు ఒకే పదవికి ఇద్దరిద్దరు ప్రకటిస్తుండడంతో ఇప్పుడు గందరగోళ పరిస్థితి congress పార్టీది అయింది. అధికారంలో ఉన్నటువంటి పార్టీ స్థానికంగా కూడా ఎమ్మెల్యే ఉన్నప్పటికీ సమన్వయ లోపం కనిపిస్తా ఉంది స్పష్టంగా. ఇటు సీనియర్ నేత అయినటువంటి jana reddy ఈ నియోజకవర్గంపై కొన్ని దశాబ్దాలుగా పట్టును సాధించారు. ఆయన వర్గం కూడా ఇక్కడ బలంగా ఉండడం, బత్తుల లక్ష్మారెడ్డి వర్గం తామే congress పార్టీని నిలిపామంటుంది, కానీ సుదీర్ఘకాలంగా మేము congress పార్టీలో ఉన్నామంటూ jana reddy వర్గం అంటుంది. వీటి మధ్య ఈ పదవి గోల ఇప్పుడు చిచ్చురేపుతా ఉంది. ముఖ్యంగా పట్టణ అధ్యక్షునికి సంబంధించినటువంటి అంశంలోనే కీలకంగా మారింది. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాటకు దారితీసినటువంటి నేపథ్యం, గతంలో కూడా ఒకరిని ఒకరు దూషించుకున్నటువంటి నేపథ్యం ఉండడంతో congress పార్టీలో కల్లోలం అయితే సృష్టిస్తుంది. దీంతో ఇప్పుడే అధికారంలోకి వచ్చినటువంటి congress party వీరి యొక్క ఈ పదవి కోసం చేస్తున్నటువంటి గందరగోళంతో తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారు congress శ్రేణులు. ఇక ఇరువురు సమన్వయం కుదుర్చుకొని ఎవరో ఒకరు ఈ పదవిలో కొనసాగితే బాగుంటుందనేది congress వాదుల యొక్క అభిప్రాయం. ఇటువంటి నేపథ్యంలో వీరి యొక్క పలుమార్లు వివాదాస్పదంగా వ్యాఖ్యలు చేసుకుంటుండడం, ఈ పదవిలో కీలకమైనటువంటి ఇటు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల లక్ష్మారెడ్డి, జానారెడ్డి ఇద్దరు కూడా సమన్వయపరిచి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎవరినో ఒకరినే అధ్యక్ష పదవిలో కూర్చోబెట్టాలనే అభిప్రాయం అయితే బలంగా వినిపిస్తుంది. ఈ రోజు జరిగినటువంటి సంఘటన మరోసారి పునరావృతం కావద్దంటూ congress శ్రేణులైతే అభిప్రాయపడుతున్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bell TV, voice of voiceless. నమస్తే.